హాయ్ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా సింపుల్గా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలో ఒక్కొక్కరికి ఒక కొత్త పథకం అయితే అమలు చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ప్రతి ఒక్కరికి కాకపోయినా ఇక్కడ స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్కరికి అయితే ఈ పథకాన్ని ఇవ్వాలని గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ఏంటా ఆ పథకం అనుకుంటున్నారా? తల్లికి వందనం. తల్లికి వందనం పథకం కాదండి, ఇంకొక కొత్త పథకం అయితే ఇక్కడ వర్తింపు చేయాలని చెప్పేసి చూస్తుంది. అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ఎవరికి వస్తుంది అంటే స్కూలుకు వెళ్ళే ప్రతి ఒక్క పిల్లలకి, అలాగే స్కూలు ఎవరికైతే దూరంగా ఉంటుందో, ఎవరైతే స్కూల్కి రావడానికి ప్రతిరోజు బస్సు ఉపయోగిస్తూ ఛార్జీలకు డబ్బులు పెట్టుకుంటూ స్కూల్కి రావాలి అనుకుంటారో వాళ్ళకైతే ఈ పథకం ఉపయోగపడుతుంది. చాలా సింపుల్గా చెప్తాను చూడండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ స్కూల్స్లో చదువుకున్న విద్యార్థులకు రవాణా భత్యం విడుదల చేసింది. ఈ మేరకు సమగ్ర శిక్ష అభియాన్ అధికారులు ఉత్తర్వులు జారీ చేసింది. నిర్ణీత దూరంలో స్కూల్ లేకపోతే ఆవాసం నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళే విద్యార్థులకు రవాణా భత్యం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇది విద్యా హక్కు చట్టం మనకేం చెప్తుందంటే, ఎవరికైతే స్కూల్ దూరంగా ఉంటుందో అటువంటి విద్యార్థులకైతే గవర్నమెంటు ఈ విద్యా హక్కు చట్టం ద్వారా వారికి రవాణా ఖర్చులు చెల్లించాల్సి ఉంటుంది. ఈ విద్యా హక్కు చట్టంలోని నిబంధనల ప్రకారం మనకిక్కడ ప్రాథమిక పాఠశాల అంటే 1 నుంచి 5వ తరగతి లోపు ఉండే స్కూల్ అయితే మనకి కేవలం కిలోమీటర్ దూరంలోనే ఉండాలి. అలాగే ప్రాథమికోన్నత పాఠశాల అంటే 7వ తరగతి దాకా అన్నమాట. ఈ 7వ తరగతి దాకా ఉండే పాఠశాల మనకి కేవలం 3 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉండాలి. అలాగే ఇక్కడ ప్రాథమిక పాఠశాల మరియు జిల్లా పరిషత్ పాఠశాల అన్నమాట. అంటే ఈ జిల్లా పరిషత్ పాఠశాల అంటే మనకి హై స్కూల్ అనమాట. ఈ హై స్కూల్ అనేది మనకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉండాలి. ఇలా కాకుండా అంతకుమించి మనకేమన్నా ఈ పాఠశాలలో దూరంగా ఉన్నట్లయితే వారికి రవాణా ఛార్జీలు చెల్లించాలని చెప్పేసి ఈ విద్యా హక్కు చట్టం అయితే మనకు చెప్తుంది. ఈ విద్యా హక్కు చట్టం ప్రకారం కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి రవాణా భత్యం చెల్లిస్తూ వస్తున్నాయి. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 22,558 మంది విద్యార్థులకైతే రవాణా భత్యం కింద ఇక్కడ సమగ్ర శిక్ష అభియాన్ 13.53 కోట్ల నిధులైతే విడుదల చేసింది. అయితే వీరందరికీ ఒక్కొక్క విద్యార్థికి 6000 చొప్పున ఇక్కడ నగదు అనేది వారి అకౌంట్ల రూపంలో వారికి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పథకానికి ఎవరు అర్హులు అనే విషయాన్ని మనం చూసుకున్నట్లయితే, ఎవరికైతే ఇక్కడ ZPH high school అంటే ఇక్కడ మనకి జిల్లా పరిషత్ స్కూల్ అంటే మనం 10వ తరగతి చదువుకోవడానికి మనం మన ఊరిలో స్కూల్ ఉండకుండా వేరే ఊర్లో మనకి స్కూల్ ఉంటుందో వాళ్ళైతే ఈ పథకానికి అర్హులుగా చెప్పవచ్చు. అలాగే 7వ తరగతి చదువుకోవాలంటే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కనీసం 3 కిలోమీటర్ల దూరంలో వాళ్ళకైతే ప్రాథమికోన్నత పాఠశాల ఉండాలి. అలా కాకపోయినా కూడా వాళ్ళకైతే ఈ నగదు చెల్లించాల్సి ఉంటుంది. మరియు ప్రాథమిక పాఠశాల అంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుకోవాలంటే వాళ్ళకి స్కూల్ అయితే 1 కిలోమీటర్ దూరంలోనే ఉండాలి. అలా కాకుండా వీటికి మించి ఎక్కువ దూరం ఉన్నప్పుడు వాళ్ళైతే ఈ పథకానికి అర్హులుగా చెప్పవచ్చు. అయితే ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి అనే విషయాలకు వస్తే ఈ పథకానికి ఒక టైం అంటూ ఏమి ఉండదండి. మనకి ఎప్పుడైతే మనకి స్కూల్స్ ప్రారంభమవుతాయో, స్కూల్స్ ప్రారంభమైన తర్వాత మనకి ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మన ఆధార్ కార్డులో ఉండే అడ్రస్కి మరియు మన స్కూల్ ఉన్న అడ్రస్కి అక్కడ డిస్టెన్స్ ఎంత అనేది మనకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కాబట్టి మన స్కూల్ హెచ్ఎం ఎవరైతే ఉంటారో మన స్కూల్ హెచ్ఎం దగ్గరికి వెళ్ళేసి మనం ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళే ఈ పథకానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో విషయాలన్నీ మనకు తెలియజేసి వాళ్ళే అప్లై చేసి ఇక్కడ సమగ్ర శిక్ష అభియాన్కి అయితే అప్లికేషన్స్ అయితే పంపడం జరుగుతుంది. సేమ్ ఇక్కడ ప్రాథమిక పాఠశాలలో కానీ, ప్రాథమికోన్నత పాఠశాలలో కానీ, లేదంటే ఉన్నత పాఠశాలలో కానీ ఏ స్కూల్లో అయినా కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ ఎలాంటి అదనపు ఎలిజిబిలిటీస్ అనేవి ఏమీ చూడరండి. మనకి కేవలం స్కూలు ఎంత దూరంలో ఉంది అనే విషయాన్ని మాత్రమే పరిగణనలోకి తీసుకొని మనకి రవాణా భత్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకి అకౌంట్ ద్వారానే మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకి ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకొని ఉండాలి. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క స్కూల్కి వాళ్ళ ఇంటికి డిస్టెన్స్ ఎక్కువగా అంటే దూరం ఎక్కువగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ పథకానికైతే అర్హులుగా చెప్పవచ్చు. ఒకవేళ మీకు ఎవరికైనా తెలియకపోయి ఉంటే మీరైతే మీ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ని అయితే అడిగి ఈ పథకానికైతే మీరు అప్లై చేసుకోండి. సో మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా నేనైతే మీకు రిప్లై ఇస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. So thank you for watching this video friends.